హలో అందరికీ, welcome back to my channel Revathi Balu one five two three. నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. అయితే నవరాత్రుల టైంలో అంటే నవరాత్రి డేస్లో మా తమ్ముళ్ళ బ్యాచ్ అయితే గణేషన్ అయితే కూర్చోబెట్టారు. ఇక్కడేమో ఫస్ట్ గణపతిని కూర్చోబెట్టిన రోజు ఫస్ట్ స్వామివారికి పూజ చేసిన తర్వాత ఇది అయిన తర్వాత నెక్స్ట్ హోమం అయితే చేశారు. ప్రస్తుతానికి ఇప్పుడు ఈ వీడియోలో స్వామివారి పూజ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూడండి.
ఈశానః సర్వవిద్యానాం అధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
ఓం భూర్భువస్వః ఈశాన్యలోకపాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి ఇత్యభినిం కరోమి.
అత దుర్గాది కర్మ సాధున్య దేవతావాహనం చ కరిష్యే.
ఓం జాతవేదసే సునవామ సోమభరాతే యతో నిదహాత వేదః సనః పార్శ్వతి దుర్గాణి విశ్వనాదేవ సింధుం దురితాత్యగ్నిః. ఓం భూర్భువస్వః దుర్గా
ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నది అమ్మ నాన్న అండ్ మా వాళ్ళతో పాటు మా తమ్ముళ్ళ బ్యాచ్ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, అలాగే అందరం అయితే పూజలో అయితే కూర్చున్నాము. స్వామివారి చేతుల మీదుగా పూజ అయితే బాగా జరిగింది, చాలా మంచిగా జరిగింది. అంతా అయిన తర్వాత నెక్స్ట్ హోమం అయితే స్టార్ట్ అవుతుంది. హోమంకి ముందు ఈ పూజ అయిన తర్వాత ఫస్ట్ పూజ అయిన తర్వాత పిల్లలందరికీ అంటే మగపిల్లలకి అండ్ అలాగే హోమంలో కూర్చున్న వాళ్ళందరికీ పసుపు తాడునైతే స్వామివారు ఇచ్చారు కట్టాలని. అండ్ మగపిల్లలకైతే స్వామివారే కట్టారు డైరెక్ట్గా, అండ్ ఆడపిల్లలకి ఆయన కట్టనని చెప్పారు. ఎందుకు అని అడిగితే అంటే ఆ తాడుని కట్టడానికి అంటే పసుపు తాడుని కట్టడానికి భర్తకు ఒక్కటే అధికారం ఉంటుంది, మాకు అధికారం ఉండదు అనే మాట వాళ్ళు చెప్పినారు. ఇంకా పూజ అయిన తర్వాత ఇంకా అందరము పసుపు తాడునైతే కట్టుకున్నాము. నవరాత్రి డేస్లో గణపతిని అయితే కూర్చోబెట్టారు. త్రీ డేస్ కూడా మంచిగా పూజలు అయితే జరిగినాయి. అండ్ అలాగే కొన్ని కల్చరల్ ఈవెంట్స్ కూడా జరిగాయి. అలాగే ఫ్రీ హెల్త్ చెకప్ కూడా ఉండింది. అండ్ అలాగే లాస్ట్ డే ఏమో అందరికీ భోజనాలు అయితే పెట్టించారు. చాలా అంటే చాలా బాగా జరిగినాయి అన్ని ఈవెంట్స్ కూడా, చాలా హ్యాపీ అందరికీ. అయితే లాస్ట్ టైము బ్లడ్ క్యాంప్ కూడా ఉన్నింది, బ్లడ్ డొనేట్ కూడా ఉన్నింది. అది కూడా చాలా బాగా జరిగింది. పిల్లలందరూ చాలా యాక్టివ్గా అయితే బ్లడ్ డొనేట్ అయితే చేశారు, అది చాలా హ్యాపీ. ఈ ఇయర్ ఏమో హెల్త్ చెకప్ ఉన్నింది, అంటే బ్లడ్ చెకప్, షుగర్, బీపీ ఇలాంటివి టెస్ట్ అయి అండ్ దీంతో పాటు I test కూడా ఉన్నింది. కల్చరల్ ఈవెంట్ అని అయితే అన్నాను కదా, ఆడవాళ్ళకి రంగోలీ కాంపిటీషన్స్ కూడా ఉన్నింది. దాంతోపాటు త్రీ ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ అని త్రీ ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. అదంతా అయిన తర్వాత లాస్ట్ డే ఏమో భోజనాలు చాలా మంచిగా జరిగినాయి ఈవెంట్స్ అన్నీ కూడా. అండ్ ఇక్కడ వీళ్ళు అంటే టీమ్ మెంబర్స్ ఉంటారు కదా, టీమ్ మెంబర్స్ కూడా చాలా యాక్టివ్గా ప్రతి ఒక్క పనిలో కూడా చాలా బాగా చేసుకున్నారు.
యాక్చువల్లీ మమ్మీ వాళ్ళు ఊర్లో ఉండే, నెక్స్ట్ డే మార్నింగ్ కంతా అంటే నైట్కే బయలుదేరిపోయారన్నమాట. తమ్ముడు గణేష కూర్చోబెడుతున్నాడని ఖచ్చితంగా హోమానికి ఉండాలని మా తమ్ముడైతే పిలిపించాడు అమ్మ వాళ్ళని ఊరు నుంచి. ఇంకా నైట్ నైట్కే బస్ ఎక్కి ఎర్లీ మార్నింగ్ అంతా దిగిపోయారు. వాళ్ళు వచ్చిన దానికి ఇక్కడ పూజ జరిగిన దానికి చాలా సంతోషము మా అందరికీ. నవరాత్రి టైంలలో చాలా వరకు వర్షాలు అయితే పడినాయి బెంగళూరులో. అండ్ సెకండ్ డే ఏమో రంగోలీ ఈవెంట్ అయితే పెట్టుకున్నామని చెప్పాను కదా, రంగోలీ కాంపిటీషన్. కాంపిటీషన్కి ముందు కొద్దిగా చినుకులు అయితే పడ్డాయి, వర్షం చినుకులు అయితే పడినాయి. అండ్ అది అయిన తర్వాత ఇంకా రంగోలీలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. కాంపిటీషన్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అంతా అయ్యింది. ఇంకా ఈ అంటే కాంపిటీషన్ అంతా ముగిసిన తర్వాత ఇంకా వచ్చి డిస్కస్ చేశారనమాట. త్రీ ప్రైజెస్ కూడా అన్ అనౌన్స్ అయితే చేయలేదు, కానీ అనౌన్స్ నెక్స్ట్ డే చేశారు. అంత అయిన తర్వాత ముగ్గులు చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నేను అవి కూడా అప్లోడ్ చేశాను, షార్ట్స్లో ఉన్నాయి, చెక్ చేసుకోండి నా ఛానల్లో. అంతా అయిన తర్వాత వర్షం అయితే పడింది ఫుల్, అందరికీ చాలా బాధేసింది, ముగ్గంతా పాడైపోయింది. చాలా డిఫరెంట్గా కలర్ఫుల్గా ఉన్నింది స్వామివారి ఎదురుగా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూర్యో దివోధిపతయే నమః స్వాహ. చంద్రమా నక్షత్రాణామధిపతయే నమః స్వాహ.
నక్షత్రాణ.